Hello friends, welcome back to our channel. ఇవాళ మన ఛానల్లో టాపిక్ ఏంటంటే మన సోలో లెవెలింగ్ ఎపిసోడ్స్ అయితే చెప్పబోతున్నాను, దాని కంటిన్యూషన్ అనమాట. మీరు ఎవరైనా పాత చూడలేకపోతే వెళ్ళి చూసి అప్పుడు చూడండి బ్రో, లేకపోతే అర్థం కదా, ఓకేనా? ఇంకా ఇవాళ ఎపిసోడ్లో చాలాసేపు అయిపోయింది, త్రీ అవర్స్ అయిపోయి అక్కడ త్రీ డేస్ అయిపోయి ఉంటుంది. ఈ పాటి చనిపోయి ఉంటాడని మన వైటర్ గిల్లేటర్ అయితే అంటాడు. అప్పుడు ఇంకా డాంగ్స్ అంటాడు అయితే చనిపోయి ఉంటాడు, ఇంకా వెళ్ళిపోదాం అని అనుకున్నప్పుడు డాంగ్స్ మళ్ళా అంటాడు, ఒక నిమిషం ఆగు, తను మీ గిల్ కానప్పుడు తను ఎందుకు గిల్లోకి వెళ్ళాడు అనేసి కోపంగా అడుగుతాడు అనమాట. అప్పుడు మన మేనేజర్ అంటాడు, తను ఒక నాకు తెలిసిన వ్యక్తి చాలాసేపు నుంచి అడుగుతున్నాడు శ్రీరంక్ అని అంటాడు. ఇంకా మన వైటర్ గిల్లేటర్ అయితే అనుకుంటాడు ఎందుకు నిజం దాస్తున్నాడని. వెంటనే ఈ డాంగ్స్ అయితే తన మేనేజర్ పేకైతే పట్టించుకుంటాడు అనమాట, కోపంగా అయితే నొక్కేస్తూ ఉంటాడు. అది నువ్వెందుకు అబద్ధాలు చెప్తున్నావు అనేసి అడుగుతాడు అనమాట మన డాంగ్స్. ఇంకా తను అడుగుతాడు, నేను నిజం చెప్తున్నా, నువ్వేంటి నేనేం దాయట్లేదు అంటాడు. ఏరా నీకు ఎంత ధైర్యం మా ఎంప్లాయ్ తల మా ఎంప్లాయ్ పేక పట్టుకుంటావు అనేసి మన వైట్ గిల్లెట్ అయితే అంటాడు. ఇంకా మన డాంగ్స్ అయితే నాకే ఆర్డర్ ఇస్తున్నావా అని అంటాడు. ఇంకా అలా కోప ఫైట్ అలా అవుతూ ఉంటుంది అనమాట. అప్పుడు మన వైట్ గిల్రేట్ అయితే ఒక ఆరా లాంటిది రిలీజ్ చేస్తాడు, అంటే తన పవర్. అప్పుడు మేనేజర్ అంటాడు, ఇది అలా కంటిన్యూ అయితే ఇది ఒక ఎస్ ర్యాంక్ హండ్రెడ్ ఫైట్లా అవుతుంది, ఇది ఎలాగైనా ఆపాలి అని అనుకుంటాడు. అప్పుడే ఇంకా మనకి ఇంకా సీన్ కట్ చేస్తే బ్రో మన కిమ్చులు అయితే అస్సలు ఒంట్లో ఏం బలం లేదు బ్రో. తన ఆయుధాన్ని కోల్పోయాడు, తన ఖడ్గాన్ని, అలాగే తన షీల్డ్ని కూడా కోల్పోయాడు బ్రో. ఫైట్ చేసి చేసి అది కూడా రెండు పోయే, ఇంకా తన దగ్గర బలం కూడా లేదు. నోవే అనుకుంటున్నాడు నేను ఓడిపోకూడదని, అయినా తన దగ్గర ఏం లేదు. వెనకాల ఉన్న బీస్ట్స్ అయితే తన ఫ్రెండ్స్ అందరినీ, అదే తన టీమ్మేట్స్ అందరినీ చంపేస్తున్నాయి దారుణంగా. ఇంకా అలాగే ఒక టీమ్మేట్ హెల్ప్ చేయి హెల్ప్ చేయని అడుగుతున్నాడు, కానీ తిను ఏం చేయలేడు అనమాట. తిన్న ఫుడ్ దేనివల్ల తిని అనుకుంటాడు ఫుడ్ లేని వల్ల అనుకొని తినొచ్చు కదా, వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ టీమ్మేట్స్ తీసుకొచ్చి అన్నప్పుడు తినొచ్చు కదా, తినలే అయింది తగినట్టు అయింది బ్రో, గుర్తుపెట్టుకోమన్నాను కదా. ఇప్పుడు వీడికి అయ్యింది. ఇంకా అప్పుడే తిని షా అక్కడికి హకాయిస్ వస్తారు బ్రో. హెక్కిస్ హెక్కిస్ బ్రో అంటే హెక్కిస్ అంటున్నాను, నాకు నోరు తిరగట్లేదు, అదే ఎల్ఫ్స్ అనుకుందాం మనం. ఎల్ఫ్స్ అయితే వస్తాయి ఇక్కడికి. ఇంకా మనోడైతే షాక్ అయిపోతాడు, ఇప్పుడే రావాలా అనుకుంటారు వీళ్ళు. ఇంక వీడి పని అయిపోయిందని వీడు అనుకుంటాడు. అప్పుడే ఒక టీమ్మేట్ అయితే హెల్ప్ చేయండి క్యాప్టెన్ క్యాప్టెన్ అంటారు. దాని మీదకైతే బాగా ఒకటి వదిలేస్తాడు అనమాట, కత్తి లాంటిది. అక్కడ నాన్ని చంపేస్తాడు. అప్పుడే షాక్కి వెళ్ళిపోతాడు అనమాట. మనోడు ఫేస్ చూడాలి అప్పుడు చాలా దారుణంగా భయపడిపోతాడు షాక్లో. ఇంకా అప్పుడే తన దగ్గరికి ఒక ఎల్ఫ్ వస్తుంది. ఎల్ఫ్ వచ్చి సైకోలా నవ్వుతుంది బ్రో. ఇంక మనోడైతే వచ్చి ఆరిపోద్ది కింద కాడికి. ఇంకా అలా అరుసుకొని అయితే తను పరిగెట్టుకొని వెళ్ళిపోతాడు బ్రో.
అడవిలోకి అయితే వెళ్ళిపోతాడు. ఇంకా వెనకాలే ఎల్ఫ్స్ ఎల్ఫ్స్ రాజు కింగ్ కూడా వచ్చాడు బ్రో. మొత్తం ఆర్మీ వస్తుంది, ఫాలో అవుతుంది దీన్ని. ఇంకా ఈడైతే అడవిలో కొనుక్కొని నేను ఇలాగ అవ్వకూడదు, నాకు ఫుడ్ లేని వల్లే ఓడిపోయాను అని తనకు తను మోటివేషన్ చెప్పుకుంటాడు. ఇంకా అడవి నుంచి బయటికి రాగానే చాలా బియర్స్ చచ్చి శవాలు ఉంటాయి బ్రో, అవన్నీ మన సంజిన్ హో చంపినవే అనుకుంటాడు. ఇవి అన్నీ ఇక్కడికి ఎలా వచ్చి వాళ్ళు చంపారా అని అనుకుంటాడు. కాదులే ఎల్ఫ్ చంపుంటే అనుకుని ఇంకా పరిగెట్టుకుని అయితే వెళ్ళిపోతాడు బ్రో. మళ్ళా ఎల్ఫ్స్ ఉన్నాయి అనుకోని ఇక్కడ. ఇంకా మళ్ళీ సీన్ కట్ చేస్తే ఇక్కడ ఫైట్ అవుతుంటుంది కదా, ఇంకా వెంటనే ఇద్దరు తన పవర్స్ అయితే తీస్తారు బ్రో. వాళ్ళిద్దరు పవర్ మొత్తం తన చేతిలో పెట్టుకుంటారు అనమాట. తన హ్యాండ్కి తెస్తారు. అదే తన పవర్స్ ఇద్దరు ఇద్దరు పవర్స్ మొత్తం తన హ్యాండ్లోకి తెచ్చి ఇద్దరికిద్దరు పంచెస్ ఇచ్చుకుంటారు బ్రో. ఇంకా పెద్ద గొడవ అయ్యేలా ఉంది. ఇంకా మరి ఇద్దరులో ఎవరు విన్ అవుతారో మనకి తెలియదు అనమాట. ఇంకా వెంటనే ఒక హే ర్యాంక్ హంటర్ అయిన జిన్హు చిన్చుల్ అయితే వాళ్ళిద్దరిని టూ హ్యాండ్స్తో ఆపేస్తారు బ్రో, ఒక్కొక్కరిని ఒక్కొక్క హ్యాండ్. తను అనుకుంటాడు ఇంకొంచెం కానీ తన పవర్స్ని పెంచితే నా చెయ్యి ఇరిగిపోతుంది అనేసి అనుకుంటారు. నేను ఇంకా స్టిల్ ఏ ర్యాంకే కాబట్టి. ఇంకా మేనేజర్ అంటాడు తన సంచిన్ ఎంత పవర్ ఉన్నా ఒక డెమో ఆ మొత్తాన్ని తను ఒక్కడే ఆర్మీ మొత్తాన్ని ఆపలేడు కదా అని అనుకుంటాడు. ఆ అవును నువ్వు చెప్పేది నిజమే, కానీ ఆ మనిషిని నేను చంపాలనుకున్నాను కానీ ఆడు గేట్ లోపలికి వెళ్ళిపోయాడు ఇంకా అనేసి ఇంకా మన డాంగ్స్ అయితే వెళ్ళిపోతాడు అనమాట అక్కడి నుంచి. ఇంక వెళ్ళిపోవడానికి రెడీగా ఉంటాడు. ఇలా అంటాడు ఏం చూస్తున్నారా ఎస్ ర్యాంక్ ఫైటర్స్ ఎప్పుడు చూడలేదా అని అనుకుంటాడు. ఇంకా మన జిన్హు మన మేనేజర్ అయితే జిన్హు మీద చాలా నమ్మకాలు పెట్టుకుని ఉంటాడు బ్రో. ఇంకా సీన్ కట్ అయితే ఇక్కడ వీళ్ళిద్దరు మళ్ళా మళ్ళీ వీళ్ళందరూ పార్టీ చేసుకుంటారు అనమాట అక్కడ ఫుడ్తో. ఇంకా అప్పుడే మన కించుల అదే దొరికిపోయాడు కదా అట్లా కించులు అయితే ఇక్కడికి వస్తారు. చూసి ఆశ్చర్యపోతాడు బ్రో, వీళ్ళ క్లాత్స్ ఇవన్నీ ఎక్కడ దొరికి, అలాగే ఫుడ్ కూడా ఉందనేసి బ్రో. లిటరల్ అయితే తను షాక్ అయిపోతాడు, కోపం గెట్టేటాడు అనమాట ఫేస్. వీళ్ళందరికీ ఇదంతా ఎక్కడ దొరికింది, వీళ్ళు ఎవరైనా దాచుకున్నాడా అనుకొని వీళ్ళనైతే ఈ చెత్త ఎదవల్లారా అని తిడతారనమాట. తను ఇంకా దగ్గరికి వస్తారు, నాకు తెలిసి మీలో ఎవరు చేశారా అని అడిగితే ఎవరు చెప్పరనమాట. ఏం చెప్పకుండా సైలెంట్గా ఉంటారు. అప్పుడు తిని లెక్కెడతారు బ్రో. ఇంకా నేను వన్ టూ త్రీ లెక్కెట్టే లోపలికి మీరు ఎవరో చెప్పకపోతే నేను చంపేస్తా అంటాడు. ఇంకా లెక్క అయితే స్టార్ట్ చేస్తాడు బ్రో. టూ అంటాడు. టూ అనిన తర్వాత టూ అంటాడు బ్రో. నెక్స్ట్ I see అనేసి అంటే ఆ గ్రీన్ కలర్ సంజయ్ టీంకి వచ్చింది కదా బ్రో, ఆ అమ్మాయిని అంటే నువ్వే అనుకుంటా తెచ్చింది, అందుకే మా గ్రూప్ నుంచి ఈ గ్రూప్కి వస్తుంది అని అంటాడు. ఇంకా త్రీ అనగానే మన సంజయ్ ఉన్నాడు కదా బ్రో, మంచి స్టైల్లో ఫోర్ అనేసి టప్ అని కొడతాడు బ్రో టిప్ మీద అయితే. వెంటనే నేలకంటుకుపోతాడు వాడు, చాలా గిట్టు కొడేస్తాడు. ఇంకా ఇంక లెగడ అక్కడి నుంచి. ఇంకా ఆ కొట్టిన దెబ్బకి మొత్తం షేక్ అయిపోద్ది బ్రో భూమి. కానీ మంచి స్టైల్లో వచ్చాడు బ్రో. ఇంకా అంటాడు ఇంకా మీరు బయటికి రండి అని అంటాడు. మీ ఎనర్జీ నాకు తెలుస్తుంది అంటాడు. అదే ఎల్ఫ్స్ వచ్చాయి అనమాట, వాళ్ళతో ఫాలో అయ్యే అన్నాను కదా, ఎల్ఫ్స్ అయితే వచ్చేసాయి, నాకు మీ ఎనర్జీ తెలుస్తుంది అని అంటాడు వీడు మన సంజీన్ అయితే. ఇంకా ఎల్ఫ్స్ అయితే వస్తే తను కూడా కనిపెట్టిస్తారు అనేసి ఎల్ఫ్స్ అన్నీ వస్తే ఎల్ఫ్స్ ఆర్మీ మొత్తం వచ్చేస్తుంది బ్రో. ఇంకా ఫైట్ అవుతుంది ఇక్కడ, అసలైన ఫైట్ అసలైనది ఉంటుంది. సంజీన్ వర్సెస్ ఎల్ఫ్స్ కింగ్ అనమాట బ్రో. ఇంకా ఫైట్ అయితే వచ్చేసింది, వీళ్ళిద్దరు వస్తారు బ్రో. ఇంకా అడుగుతాడు, నువ్వు ఈ చెత్తతో చెత్తలో ఒకడు ఉన్నావా అని అంటాడు బ్రో. ఇంకా ఈడు అసలు మా లాంగ్వేజ్ ఎలా మాట్లాడుతున్నావు అని అంటాడు. అప్పుడు మన సంజీన్ కూడా అవును కదా నేను ఎలా మాట్లాడుతున్నా, ఇది కూడా సిస్టంలో ఒకటి అనుకుంటా అని అంటాడు. ఇంకా ఈ నీకు గుర్తున్నాడా, ఇంట్రడ్యూస్ చేస్తున్నా, నీకు ఫస్ట్ టైం బాగా మిస్ అయ్యాడు కదా అంటాడు. ఇంక ఈడు నవ్వుతాడు అనమాట. అదే కదా లాస్ట్ టైం ఇలా చేయి చూపించాడు ఈడే, ఇంకా ఇప్పుడు రివెంజ్ తీసుకుంటాడు చూడండి మనోడు ఎవడు సంజీను. వెంటనే ఈడు పేకైతే తీసేస్తాడు బ్రో మన సంజీను అయితే ఒక సెకండ్ ఆఫ్ టైంలో అనమాట, జస్ట్ సెకండ్లో అయితే ఇలా ఇలా వచ్చి ఇలా చేసేస్తాడు. ఇంకా బాస్ని కూడా వేసుద్దాం టైం వేస్ట్ అనుకుని ఇంకా వెళ్తాడు బాస్ మీద కూడా, ఇంకా ఎవరైనా ఉన్నారా చూపించడానికి ఇంట్రడ్యూస్ చేయడానికి అని అంటాడు. బాస్ మీద కూడా వెళ్తాడు. బాస్ చాలా కోపం వస్తుంది కానీ నవ్వుతాడు అనమాట, సైకోలా నవ్వుతాడు వీళ్ళందరూ. భయం వేసేద్ది బ్రో ఇలా చూస్తే, రాత్రి కానీ చూస్తే. ఇంకా ఇద్దరు బాస్ని కూడా చంపడానికి వెళ్తే బాస్ చాలా గిట్టాడు కదా, ఇంకా వీడు ఒక ఈజీగా తన అటాక్ని అయితే ఆపేస్తాడు బ్రో. నువ్వు ఈ మనుషులు ఈ మనుషులకి ఎందుకు సహాయం చేస్తావు అని అంటాడు బ్రో వీడు. ఎల్ఫ్స్ రాజు అయితే నువ్వు మనుషులకి ఎందుకు సహాయం చేస్తున్నావు అని అడిగితే మన సంక్షిను అసలు అదంతా ఆపు, నువ్వు అసలు ఎవరు అని అడిగితే నువ్వు ఎందుకు మనుషుల్ని చంపుతున్నావు అని అడిగితే నాకు బ్రెయిన్లో వస్తుంది చంపు చంపు అనేసి ఆ వాయిస్ అంటే ఏ వాయిస్ అని అడుగుతాడు. అదంతా కాదు నిన్ను వదిలేస్తా, నువ్వు మనిషి నాకు చెప్పట్లే ఆ వాయిస్, కానీ నీ వెనకాల ఉన్న మనుషులు నాకు కావాలి వాళ్ళని ఇచ్చే అని అంటాడు. ఇంక మన సంజీన్ అయితే వదలడు, వద్దు నేనే అది వద్దు ఇంకా ఫైట్ ఆడదాం అని అంటాడు బ్రో. ఇంకా నువ్వు అసలు నువ్వెవరు అని అడిగితే తనకు చెప్దాం అనుకుంటాడు, కానీ అప్పుడే తన మొత్తం గ్లిచ్లా అవుతుంది ఫేస్ అంతా ఒక గ్లిచ్లా అవుతుంది. మన సంజీన్ అనుకుంటాడు కావాలని చేస్తాడా లేకపోతే ఏదైనా అవుతుందా అనేసి అనుకుంటాడు బ్రో. ఇంకా ఇంకేటైతే స్టార్ట్ చేసేస్తాడు ఇద్దరు ఫైట్ అయితే ఇక్కడ భలే ఉంటుంది బ్రో. ఇంకా మన సంగీన్ అయితే తన షాడో ఆర్మీని ఫుల్ తీసుకొస్తాడు బయటికి, ఐస్ బీట్స్ ఇప్పుడు దాకా ఎక్స్ట్రాక్ట్ చేసినవన్నీ తీసుకొస్తాడు, అన్ని మాన్స్టర్స్ని ఏ టు జెడ్ అనమాట. ఇంకా ఇంక మన ఎల్ఫ్స్ కూడా అన్ని ఆర్మీస్ ఇద్దరు కలిపి ఇంక ఇద్దరు ఫైట్ చేస్తారు. అప్పుడు ఎల్ఫ్స్ రాజు ఉంటాడు కదా, ఇది చీప్ ట్రిక్ అని అంటాడు. మన సంగీను అయితే చూపిస్తా ఈ చీప్ ట్రిక్ పవర్ ఏటో అనేసి అంటాడు. ఇంకిద్దరు ఎల్ఫ్స్ ఇంకా షాడోస్ అయితే ఫైట్ చేసుకోవడం స్టార్ట్ చేస్తాయి బ్రో. ఇంకా మన షాడోస్ అయితే ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని వాడిని బాస్తే అంటే నరికేస్తాయి బ్రో ఫుల్. అవి మన ఎల్ఫ్స్ కూడా ఏం తక్కువ కాదు, అవి చంపితే కానీ ఇవి రీజనరేషన్ అవుతాయి కదా మానతో అని అంటాడు. కానీ మన సంచినుకి ఈ కింగ్ ఒకడే ప్రాబ్లం, ఈగ్రిస్ ఈడు కలిపిన చా ఈయన్ని ఓడిస్తామని నమ్మకం లేదు బ్రో మన సంజినుకి. అందుకే ఒక వారియర్ కావాలనుకుంటాడు. ఒక కత్తిని చూస్తాడు బ్రో, అది ఏంటో అర్థం కాదు. What is your అని అంటే బరుకు అని అంటాడు బ్రో ఈ పేరు. ఇంకా ఏడు పేరు సంజిన్హు అని ఇద్దరు కన్వర్జేషన్ చేస్తారనమాట. ఇంకా అప్పుడు మన సంజిన్హు అయితే తన కత్తితో అదే కింద ఉన్న కత్తి కాలుతో టచ్ చేస్తాడు బ్రో. ఇంకా వెంటనే స్పీడ్గా వెళ్తారు, కత్తి కూడా వెనక్కి ఇసురుతాడు బ్రో. కత్తి మాత్రం దేనికి ఇసురుతాడో తెలియదు కానీ ఆ కత్తి మాత్రం వెళ్ళి మన కించుల మీద పడుతుంది బ్రో. అదే ఇందాక కొట్టాడు కదా ఫోర్ అని, తన మీద తన దగ్గర అయితే పడుతుంది. ఇంకా మన సంజిన్హు అయితే బరుకు మీదకి వెళ్తాడు వెంటనే ఎగురుకొని అయితే జంప్ చేసుకొని బ్రో. ఇంకా వీళ్ళిద్దరు ఫైట్ స్టార్ట్ చేస్తాడు. బరుకు అయితే ఈజీ తప్పించేసుకుంటాడు బ్రో, డాడ్జ్ తన కాల్తో ఆ కత్తిని ఆపుదాం అనుకుంటాడు కానీ అది వెంటనే తన మన సంజిన్హు అయితే దాన్ని ఇంట్ర ఇన్వెంటరీలోకి పంపించేస్తాడు. తెలిసి ఉంటారు కదా ఇన్వెంటరీ బ్రో, దాన్ని దానిలో పంపించేస్తే మన బరుకు షాక్ అవుతాడు. అంటే దాని నుంచి వచ్చే లోపలికే మనోడు ఇంకో అటాక్ చేస్తాడు, కానీ దాని నుంచి కూడా మన బరుకు అయితే తప్పించేసుకుంటాడు బ్రో. బరుకు అంటే తినే ఇందాక నేను చెప్పాడు కదా బరుకు అని, తనే అనమాట. ఇంక వీళ్ళిద్దరు ఫైట్ అలా చేస్తూ ఉంటాడు, ఒక్కొక్క ఇద్దరు తప్పించుకుని ఉంటాడు బ్రో. ఇంకా అప్పుడు ఒక బరుకు అయితే ఒక కిక్కు కొడతాడు మన సంజిన్హుకి, ఎగిరి మూలన పడతాడు బ్రో. ఒక వెంటనే తను మూల పడగానే లెగ్స్ మళ్ళీ నించుంటాడు, మళ్ళీ స్టార్ట్ చేస్తాడు అనమాట ఫైట్. ఇన్ని ఫైట్లో నాకు ఏ ఫైట్ ఇంత ఎంటర్టైన్మెంట్ ఇవ్వలేదని మన బరుకు అంటాడు అనమాట నవ్వుతూ. అప్పుడే తన షాడోస్ అన్ని ఒక ఫైర్ బాల్ లాంటిది మన ఈడి మీదకి ఇస్తుంది బరుకు మీదకి. అప్పుడు సంగిన్ అనుకుంటాడు నాకు అమ్మయ్య టైం దొరికింది అనుకుంటాడు. అప్పుడు మన జిన్హు గారు లేగుతాడు, అదే వాడి పేరేంటి ఆ కిమ్చుల్ గారు లేస్తాడు అనమాట. ఇందాక కొట్టింది ఆ సంగిన్హు గాడే కదా అనేసి నేను ఇంకా నీ చంపేస్తా అనుకొని కత్తి పక్కన ఇచ్చాడు కదా మన సంగిన్హు. ఇదంతా మన సంగిన్హు గారి ప్లానే అనమాట. ఒక వారియర్ అడిగారు కదా అది ఈడే, ఇన్ని ఒక ఎక్స్ట్రాక్ట్ చేసేస్తాడు బ్రో, అంటే షాడో కింద మార్చేస్తాడు. ఇదంతా ఒక మన సంగీన్ గారు వేసిన ట్రాప్. ఆ ట్రాప్లో ఈడు చిక్కుకుంటాడు అనమాట. ఇంకా చిక్కు ఇంకా ఫైట్లోకి వెళ్తే మన బరుకో దాని మీద పడిన వాళ్ళ బరుకోకి ఇంత రావు కూడా ఏం కాదు, ఓకే నీ లిమిట్ సోల్జర్స్ ఇంతేనా అని అడుగుతాడు. అంటే మన సంగీ వాళ్ళ పవర్స్ ఇంతేనా అని అంటాడు. ఇంకా మన ఇద్దరు ఫైట్కి వెళ్తాడు. సంగీన్కి అమ్మాయి చెప్తుంది వెనక నుంచి ఈడు వస్తున్నాడని, కానీ అమ్మాయి వాడికి తెలియదు అనుకుంటా, చంపేస్తా అనుకొని ఈడు వస్తున్నాడు. అప్పుడు మన సంగీన్ అయితే నవ్వుతాడు అనమాట, ఒక చిన్న స్మైల్ ఇస్తాడు బ్రో. బ్రో అప్పుడు బరుకు అనుకుంటాడు అయితే నేను ఒక్క నేనే చంపాలనుకోవట్లే ఇంకోళ్ళు కూడా చంపాలని అనుకుంటాడు, కానీ వీడికి తెలియదు. నాకు అప్పుడే వెంటనే వీడు షాక్ అయిపోతాడు. ఎందుకంటే మన సంగీన్ గడు అప్పుడే ఒక ప్లాన్ వేసాడు అన్నాను కదా. వెంటనే తన ఈగ్రిస్ అని అంటాడు, తన వెనకాలకి వస్తుంది అనమాట ఈగ్రిస్. వెంటనే ఆ కించులు గడిని వెంటనే పొడిసేస్తుంది బ్రో. వెంటనే అంటే చెస్ట్ మధ్యలోకి ఇలా పొడిసేస్తుంది. ఇంకా ఈగ్రి ఆ కించులు గడి పని అక్కడితో అయిపోయింది ఇంకంతే. ఇంకా ఆడేం చేయలేడు, చనిపోయినట్టే. ఆ కించులు గడు అడుగుతాడు ఇదంతా నీ ప్లాన్ అయినా అని సంజిన్హుకి. అవునరా ఇదంతా నా ప్లానా అని వీడు అంటాడు, ఇలా మాట్లాడతాడు బ్రో. ఇంక వీడి పని అయిపోయింది. మన సంజిన్హు అయితే వెంటనే వీడి షాడో ఎక్స్ట్రాక్ట్ చేయడానికి చూస్తాడు, అరైజ్ అంటాడు అనమాట.
ఎక్స్ట్రాక్ట్ అవుతుందా లేదా అని. ఇంకా వెంటనే చనిపోయిన వెంటనే ఎక్స్ట్రా ఎరేస్ అని అంటాడు. ఇంకా మనోడైతే వచ్చేస్తాడు. ఇంకా ఆడికి కొత్త పేరు పెట్టాలనుకుంటాడు అనమాట. వీడు ఎవడు మన సంజిన్హు అనమాట. వీడు వచ్చేసిన వెంటనే షాడో వీడి పేరు ఏంటని అడుగుతాడు. ఐరన్ అని చెప్తాడు బ్రో, ఐరన్ అని అంటాడు. ఇంకేంటి వీడు ఇంకా పెద్దగా అయిపోయాడు అని అనుకుంటాడు సంజిన్హు. అంటే అయినా ముందుకంటే ఇప్పుడు చాలా పెద్దగా అయ్యాడు. షాడోకి వస్తే కొన్ని పవర్స్ ఎక్స్ట్రా వస్తాయి అనమాట. ఇంకా వీళ్ళు ముగ్గురు కలిసి మన బరుకు మీదకి దాడి చేయడానికి అయితే వెళ్తాడు. మన నవ్వుతాడు అనమాట. వీళ్ళు నన్ను వీళ్ళు నన్ను చంపుతాడా అని వీళ్ళని ముక్క ముక్కలు నరికేస్తాను అంటాడు. అప్పుడు మన ఐరన్ మీదకి వీడు వెళ్తాడు అనమాట. బరుకో తన షీల్డ్తో అట్టుకొని కత్తితో దాడి చేస్తే మన బరుకు అది తప్పించేసుకుంటాడు. ఇంకా మనోడు నవ్వుతాడు, మీ పవర్స్ ఎంతైనా ఇంత స్లోగా ఉంటే ఎందుకు పనికి వస్తాడు అని అంటాడు. అవును అయితే మేము ముగ్గురం కలిపి వస్తే సరిపోద్దా అని అంటాడు అనమాట. అప్పుడు అప్పుడు వెంటనే ఈగ్రీస్ వచ్చి బరుకు మీద అటాక్ చేయడానికి చూస్తాడు. బరుకు దాన్ని కూడా డాచ్ చేసి తప్పించుకుంటాడు బ్రో. ఇంకా వెంటనే మన సంజీన్ గారు అయితే ఒక అటాక్ వేస్తాడు. అదే ఇది బ్రో పాయిజన్ది కత్తి. కానీ ఆడు హై బీస్ట్ ర్యాంక్ వల్ల మన బరుకు హై బీస్ట్ అంటే హై బీస్ట్ మాన్స్టర్ కదా, ఎక్కువ పవర్ మాన్స్టర్ కాబట్టి ఆ పాయిజన్ వల్ల ఆడికి ఏం కాదు, చిన్న స్క్రాచ్లా పడుతుంది. ఒకసారి చుట్టూ చూసుకోమంటాడు మన సంజీన్ అయితే బరుకుని. ఆ షాడోని మొత్తం చంపేస్తాడు. మన బరుకు అయితే కోప పడిపోతాడు అనమాట. ఎవరో చెత్త ఎదవా అని అంటాడు. You bastard అంటే అదే అనుకుంటున్నా మరి, అలా అంటాడు బ్రో. ఇంకా మన సంజీన్ అయితే తన కత్తిని ఇసురుతాడు. కత్తి ఇసురుగానే మనోడు దాని కత్తితో అడ్డుకుందాం అనుకుంటాడు బరుకు. వెంటనే తన మన ఎవడు ఐరన్ వెనక నుంచి వచ్చి బరుకుని పట్టేసుకుంటాడు బ్రో ఫుల్గా. ఇంకా వెంటనే అన్నీ కలిపి ఒక మళ్ళా అన్ని షాడోస్ కలిపి ఒక స్పెల్ యూజ్ చేస్తే మళ్ళా ఫుల్ ఈసారి మాత్రం ఫలిస్తారు బ్రో, ఎందుకంటే గట్టి తగులుతుంది అది. ఇంకా మన ఫుల్ పవర్ ఉపయోగిస్తాడు బరుకో. లాస్ట్ అయిపోయే పప్పుడుకు వచ్చేస్తాడు. అప్పుడు మన సంగీన్ అయితే తన ఇందాక ఎల్ఫ్ని ఎలా చంపాడో ఇప్పుడు కూడా ఒక తన స్పీడ్గా యూజ్ చేసి తనకి కడుపులో అయితే గుచ్చేస్తాడు అనమాట. అది ఎవరో కాదు మన సంగీన్ హువే. అంటే ఇన్విజిబుల్గా మారుతాడు బ్రో. ఒక అటాక్ వచ్చింది కదా సీజన్ వన్లో, తనకు ఆ పవర్ వచ్చింది బ్రో. దానివల్ల ఆడు ఇన్విజిబుల్గా మారి దాన్ని వేసేస్తాడు. ఇంకా వెంటనే వెనక నుంచి మన ఐరన్ గడు ఆగుతాడు, తన గొడ్డలతో టాప్ టాప్ అని నరికేస్తాడు బ్రో. ఇంకా ఇక్కడ షాకింగ్ విషయం ఏంటంటే ఆడు చనిపోయినా ఇంకా మనోడు ఆగడు అనమాట. బరుకు కాడు చనిపోయినా ఐరన్ గడు ఆగడు, అలా కోస్తూనే ఉంటాడు అనమాట. అప్పుడు అంటాడు మన సంగీతం గాడు, అదే ఇంకా ఆపరాడు చనిపోయి చాలాసేపు అయింది అని అంటాడు. మనోడైతే నవ్వుకుంటాడు అనమాట, వీడితో ఎలా పడ అంటే వీడితో ఎలా సర్వైవ్ చేయాలనేసి. ఇంకా మన ఐరన్ గాడు అయితే సంగీత గాడిగా షో అదే మన ఈగ్రీస్ గాడిగా చూస్తాడు, ఏమైందని అడుగుతాడు. కానీ ఏమి మన ఈగ్రీస్ గాడు కూడా తల కింద దించేసి వీడితో నేను కూడా భరించాలనుకొని వెళ్ళిపోతాడు ఈ ఈగ్రీస్. ఇంకా ఐరన్ గాడు మిగతా సోల్జర్స్తో నేను చూసాను మా బాస్ని ఎలాగా కాపాడానా అని వీడు గొప్పలు చెప్పుకుంటాడు అనమాట. ఆడికి సచిన ఆడికి ఇంకా బాగాలేదన్నమాట బుద్ధి. ఇంకా అంతే అంటారు కదా. ఇంకా డంజన్ బాస్ క్లియర్ అయిపోయాడు కాబట్టి ఆ డంజన్ కూడా ఓపెన్ అయిపోయింది. ఇంకా ఓపెన్ అయిన వెంటనే వీళ్ళు సంతోషపడిపోతారు వీళ్ళందరూ. ఇంకా బయటకు వస్తారు. బయటన వీళ్ళందరూ అనుకుంటారు ఈ పాటికి టైం అయిపోయింది అంటే త్రీ ఏ అంటే మూడు గంటలు అయిపోయి ఈ పాటికి వాళ్ళు చనిపోయి ఉంటారు, ఇంకా రాలేదు అనుకోగానే ఇంకా ఈ గేట్ ఓపెన్ అయిపోద్ది. ఇంకా స్టార్టింగ్ వీళ్ళందరూ తక్కువ ర్యాంక్ వాళ్ళు దిగుతారు, ఈ షాక్ అవుతాడు అనమాట. తర్వాత మన సంగీన్ హోగాడు దిగుతాడు. ఇంకా వీళ్ళు వైట్ గిల్లేటర్ ఉంటారు కదా, తను చూస్తే అయితే షాక్ అవుతాడు. ఇంక ఈ మేనేజర్ అయితే అనుకున్నా ఈడే వస్తాడు అనేసి సంతోషపడిపోతాడు అనమాట మనసులో. ఇంకా అందరూ వచ్చేస్తారు, మిగతా వాళ్ళు ఏం రాలేదనుకొని వైట్ గిల్లేటర్ అయితే అడుగుతాడు, కించు లేడంటే చనిపోయాడు వాడు అక్కడే చనిపోయాడు అంటాడు. ఇంకా ఆగమని అడుగుతాడు, కానీ మన సంగీన్ గడు చెయ్యి అయితే తోసేస్తాడు ఆడు. ఇంకా నేను ఇంటికి వెళ్ళాలి టైం అవుతుంది అనేసి చెయ్యి తోసేస్తాడు ఇప్పుడు మన సంగీన్ గడు అయితే. ఇంకా ఇది నా ఆర్డర్ అంటాడు మన వైట్ గిల్లేడ్, అదే వైట్ గిల్లేడే ఇది ఆర్డర్ అంటే మన సంగీన్ గాడు అయితే నాకేంది, అయితే నేనేం చేయాలి, నేను మీ ఈ గిల్ మెంబర్స్ అందరినీ నేనే కదా కాపాడాను, ఇంకా మళ్ళీ నన్ను అడిగితే నేనేం చెప్పాలి అనేసుకొని నేను నాకు ఇంకా బాగాలేదు అనేసి వెళ్ళిపోతాడు మన సంగీను అక్కడ కార్ వేసుకొని. ఇంకా అంతటితో అయిపోయింది బ్రో సీజన్. ఇంకా నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్తా మిగతాదంతా నెక్స్ట్ ఏమైంది నెక్స్ట్ ఇంకా అసలైనవి ఉన్నాయి బ్రో, చాలా బాగుంది నేను చూశాను. కానీ నేను చెప్పే ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చదు అనుకుంటున్నాను నేను, ఎందుకంటే నాకు కొంచెం ఫస్ట్ టైం కదా బ్రో, అందుకే ఇలా వస్తుంది, నాకు అలవాటు అవుతుందిలే. ఓకేనా, అంతేనా, బాయ్ బాయ్.